Hello everyone, welcome back to my channel. So మేము వచ్చేసి చెప్పాను కదా, సమ్మర్ వెకేషన్స్లో ఎవ్రీ సండే పిల్లలకి ఒక కొత్త ప్లేస్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఆడిపిస్తానని. సో ఈరోజు వచ్చేసి వాళ్ళకి లులు మాల్కి తీసుకెళ్ళామన్నమాట. సో ఇది వచ్చేసి జేఎన్టీయూ హైటెక్ సిటీ వెళ్ళే రోడ్లో ఉంటుంది. మీలో ఎంతమంది లులు మాల్కి వెళ్ళారో కమెంట్ చేయండి. అండ్ మీరు అక్కడ ఏం చేశారు, కొత్తగా ఏం ఎక్స్పీరియన్స్ చేశారు, మీకు ఎలా అనిపించింది లులు మాల్? సో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము అంతా నేను ఎక్కువగా రికార్డ్ చేయలేదు. సో ఓన్లీ ఫ్లోర్ వైజ్ అక్కడక్కడ ఏమేమి స్టోర్స్ ఉన్నాయో, కొత్తగా ఏమేమి కనిపించిందో అది మాత్రమే రికార్డ్ చేశాను. సో సండే కాబట్టి చాలా అంటే చాలా రష్ ఉంది మాల్లో అయితే. రోజు రష్ ఉంటుంది యాక్చువల్లీ. సో సండే వీకెండ్స్లో అయితే ఇంకా చాలా ఉంటుంది. ఇక్కడ అన్ని స్టోర్స్ అవైలబుల్గా ఉన్నాయి, like clothing stores, baggage counter and Trends. And ఇది వచ్చేసి 4 to 5 floors ఉంది. అండ్ ఇంకా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అండ్ అన్ని స్టోర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి లైక్ గ్రోసరీ స్టోర్. అండ్ ఇక్కడ మేమేం తీసుకున్నామో మీరు గెస్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి కిడ్స్కి ఇలా మంచిగా బూస్ట్ది పెట్టి ఒక ధోని ఫోటో పెట్టారు. అక్కడ మనం ఫొటోస్ దిగొచ్చు. అండ్ ఇంకా ఇవి వచ్చేసి ఫిషెస్. ఫిషెస్ అయితే చాలా అంటే చాలా క్యూట్గా, బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మా ఇంట్లో ఆల్రెడీ ఫిషెస్ ఉన్నాయి, అందుకే మేము తీసుకోలేదు, జస్ట్ చూసాము. అండ్ నాకైతే ఫిషెస్ చాలా నచ్చాయి. అండ్ ఇవంతా గ్రోసరీ స్టోరే. ఎక్కువగా మేము గ్రోసరీలోనే ఉన్నాము, ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేసాము, ఎందుకంటే గ్రోసరీస్ తీసుకునేది ఉంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైనేమో మొత్తం సెకండ్ ఫ్లోర్ కూడా గ్రోసరీసే ఉండే, డ్రై ఫ్రూట్స్ అలా. సో మేము వెళ్ళిన రోజు అక్కడ ఫ్యాషన్ వీక్ జరుగుతుంది. So Lulu fashion week. And అక్కడ కొంతమంది మోడల్స్ అండ్ యాంకర్ షూటింగ్ జరిగిందన్నమాట. మేము కూడా చూసాము అండ్ బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేసాము ఆ డేని మాత్రము. And women stores, cosmetics, beauty products. చూడండి, మాల్ అయితే ఎంత పెద్దగా ఉంది. అండ్ ఫిఫ్త్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్లోనో కిడ్స్కి బాగా ఆడుకోవడానికి చాలా అంటే చాలా video games, electronic gadget type games ఉన్నాయి. అండ్ చాలా బాగుంది. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఈ టూ కిడ్స్ అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. అండ్ ఇంకా అక్కడ చూడండి, అది ఫ్యాషన్ వీక్ అవుతుంది. సో అయితే అది నేను లాస్ట్లో రికార్డ్ చేశాను. అక్కడ ప్రైజెస్ ఇస్తున్నారు సో గెలిచిన వాళ్ళకి. అండ్ ఇంకా American Tourister store and books stores కూడా ఉన్నాయి. మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి బుక్స్లో అయితే. అండ్ ఇంకా మనం తినడానికి ఫోర్త్ ఫ్లోర్ అనుకుంటా, fourth or fifth floor. So అన్ని కైండ్స్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫోర్త్ ఫ్లోర్లో. అండ్ ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చేసి మొత్తం కిడ్స్ గేమ్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. అంటే ఒక కార్డ్ ఇస్తారు, ఆ కార్డ్ తీసుకొని మనం కిడ్స్ ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ ఆడొచ్చు కార్డ్ తీసేసుకొని. సో ఇది వచ్చేసి టాయ్స్ సెక్షన్. ఇలా ఈ టెడ్డీ బేర్స్ అండ్ బార్బీస్, ఈ పప్పీస్ అన్నీ ఒక కార్డ్ చూపించి వేస్తే ఒకవేళ విన్ అయితే పప్పీ వస్తుంది మనకి. అండ్ ఇవి వచ్చేసి కిడ్స్ గేమ్స్ అన్నీ ఇవన్నీ. సో మీరు నెక్స్ట్ సండే ఎక్కడికి వెళ్తామో గెస్ చేయండి. మీరు ఈ సమ్మర్ని పిల్లలతో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, ఎక్కడికి వెళ్ళారో కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ మాల్లో అయితే చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు. సో నెక్స్ట్ వచ్చేసి వేరే ప్లేస్కి వెళ్తాము, అది కూడా అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ it.